అందరికీ నమస్తే అండి. అసలు నిన్న మనకు జరిగిన ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ ఎంత ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు, ఒక్కో ఛానల్లో ఒక్కోలా వస్తుంది. సో ఎంత పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది అనే ఒక క్లారిటీ ఎవరు ఇవ్వట్లేదు కదా. ఈ వీడియోలో నేను క్లారిటీ ఇస్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి, నేను ఒక ఖచ్చితమైన క్లారిటీ ఇస్తాను పోలింగ్ పర్సంటేజ్ విషయంలో. మనకి రాత్రి 11 గంటలకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ప్రకారం state wise approximate voter turnout at 11:45 PM is below అని చెప్పి ఆంధ్రప్రదేశ్ 76.50 ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ 76.50 ఇచ్చారు. ఇది approximate, not final. State wise approximate ఇచ్చారు 76.50. ఇది నిన్న రాత్రి 11:30కి అని వాళ్ళు చెప్తున్నారు. 11:30కు వాళ్ళు రిలీజ్ చేశారంటే మేబీ అంతకుముందు ఉండొచ్చు. అలాగే వాటర్స్ టర్నౌట్ అని ఒక యాప్ ఉంది, ఇది కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళదే, ఈసీఐ వాళ్ళదే. వీళ్ళ అఫీషియల్ యాప్లో రాత్రి ఇచ్చింది 78.36. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ వాటర్స్ టర్నౌట్ యాప్లో వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ 78.36. అలాగే this is approximate trend as data from some polling stations takes time and this trend does not include data of postal ballot voting. Final data for each PS is shared in Form 17C with all polling agents. అంటే ఇది అప్రాక్సిమేట్ డేటా మాత్రమే, ఫైనల్ డేటా కాదు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగు అలాగే కొన్ని పోలింగ్ స్టేషన్స్ నుంచి రావాల్సిన ఓటింగు మొత్తం కలుపుకుంటే ఫైనల్ రిపోర్ట్ ఇస్తారు. సో ఇది అప్రాక్సిమేట్ 78.36 అనేది. సో ఇప్పుడు మనం ఒక అంశం మాట్లాడుకుందాం. 78.36% వాళ్ళు ఇచ్చింది. సో దీనికి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కలపాలి కదా, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఖచ్చితంగా కలపాల్సి ఉంది, దీనిలో కలవలేదు. అలాగే రాత్రి 11 గంటల తర్వాత కూడా దాదాపుగా 400కు పైగా పోలింగ్ స్టేషన్స్లో ఓటింగ్ జరుగుతోంది. సో అది కూడా కలపాలి. అలాగే కొన్ని పోలింగ్ స్టేషన్స్ నుంచి డేటా రాదు వీళ్ళకి, ఆ టైంలో టెక్నికల్ ఇబ్బందులు అది ఇది వలన డేటా రాదు. సో ఓవరాల్గా ఇది మొత్తం కలుపుకున్నప్పటికీ ఈరోజు మధ్యాహ్నం, ఇప్పుడు ఎంత అయింది టైము, నేను వీడియో చేస్తున్నప్పటికీ ఉదయం 8:30కే 8 అయింది. నేను అనుకోవడం 11-12 గంటలకి ఫైనల్ డేటా వస్తుంది, ఫైనల్ డేటా. సో 82% వరకు ఉండొచ్చు.
82% వరకు ఉండొచ్చు ఓటింగ్ పర్సంటేజ్ అనేది నా అంచనా. గత ఎన్నికల్లో 79.64% నమోదైంది. సో ఈ ఎన్నికల్లో 82% ఓటింగ్ ఉంటుంది అనేది ఒక అంచనా, లేదా అంతకంటే పెరుగుద్దేమో. ఎందుకంటే ఆ ఓట్లు మామూలుగా పడ్డాయా? అంతంత లైన్లు పొద్దున్న 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అంతంత లైన్లు బారులు తీరితే ఇంకా గత ఎన్నికల కంటే తక్కువ ఓటింగే నమోదవుతుందంటే నమ్మగలమా? నమ్మశక్యంగా ఉంటుందా? కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ రావడానికి టైం పడుతుంది. ఫైనల్ ఓటింగ్ పర్సంటేజ్ రావడానికి టైం పడుతుంది. కాస్త సహనంగా ఉండాలి. మధ్యాహ్నం 12, 1 గంట వరకు ఆగితే ఎలక్షన్ కమిషన్ ఆయన ముఖేష్ కుమార్ మీనా గారే అఫీషియల్గా చెప్తారు ఎంత పర్సంటేజ్ నమోదైందని. ఎందుకంటే రాత్రి కొంతమంది అలిసిపోయి డేటా ఇవ్వకుండా వెళ్ళిపోవడమో, లేదంటే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోవడమో, డేటా ఆన్లైన్లో అప్డేట్ చేయకపోవడమో, లేదంటే ఈవీఎంలు మొరాయించడమో ఏదో ఒకటి జరుగుద్ది, టెక్నికల్ ఫెయిల్యూర్స్. దానివలన కొంత డేటా రాదు కొన్ని ఏరియాస్ నుంచి. కాబట్టి ఈరోజు మార్నింగ్ 10 గంటల నుంచి మళ్ళీ ఈ ఈవీఎంస్ క్యాలిక్యులేషన్ ఇవన్నీ జరుగుతాయన్నమాట. సో అది జరిగిన తర్వాత మొత్తం అప్డేట్ చేసుకొని అంతా కూడుకొని ఒకటి ఫైనల్ రిలీజ్ చేస్తారు. అది రిలీజ్ చేసే వరకు ఆగితే బెటరు. నేను చెప్తున్నాను కదా, 81-82% వరకు ఉండొచ్చు పోలింగ్ పర్సంటేజ్, 81 లేదా 82%. Thank you.